అమరావతిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు పడింది అని ఓ పత్రికలో పె-, ప్రముఖ పెద్దగా వార్త ఇవ్వటం, ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ప్రసంగాల్లో ఆ విషయాన్ని ప్రస్తావించటం, ఆ తర్వాత అది ఒక దాదాపు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ప్రధాన అంశంగా మారింది. అప్పటి నుంచి కూడా అది ఎలా జరుగుతుంది, దానికి సంబంధించిన నిజానిజాలు ఏంటని తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాను నేను. అయితే ఇంత లోపలే చాలామంది అత్యుత్సాహవంతులు దీని మీద ఇంకా చేయలేదేంటి, దాని మీద చేయలేదేంటి, చేయండి ఈ పద్ధతిలో మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు ఉదయం నేను దాని మీద చాలా నిర్దిష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేశాను. అది హెచ్ఎఫ్డిసి బ్యాంక్ దగ్గర అమరావతి సచివాలయాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు అన్నది ఆ కథనము, ఆ ఆరోపణ. కానీ హెచ్ఎఫ్డిసి బ్యాంకును సిఆర్డిఏ వాళ్ళు అధికారులు వాళ్ళు మాట్లాడి వాళ్ళతో ప్రకటన ఇప్పించారు, మేము ఏమీ తీసుకొని అప్పు తీసుకొని అక్కడ పెట్టలేదు అని. ఇది ఇప్పించారు, ఇది ఎంత అని కొన్ని ఎంత విశ్వసనీయమని కూడా అప్పుడే కొన్ని వ్యాఖ్యలు నేను చూశాను. కానీ ఎవరి పేరుతో ఎవరిచ్చారన్నారు, వాళ్ళు దీన్ని ఖండించారు. అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి, నాలుగున్నర లక్షల కోట్లని, ఆరు లక్షల కోట్లని, పది లక్షల కోట్లని. దీన్ని ఏమీ అధికార పార్టీ కూడా ఖండించట్లేదు కాబట్టి అప్పులు ఉన్నాయనేది. అలాగే సిఆర్డిఏ కూడా వేల కోట్లలోనే అప్పు చేసింది. వాటిలో కొంత భాగం ప్రభుత్వం వాళ్ళకు విడుదల చేసింది, కొంత ఇంకా విడుదల చేయలేదు, ప్రభుత్వం దగ్గరే ఉంది. ఇది కూడా నిజమే, అనేక భవనాలు ఇవన్నీ. అయితే ఇక్కడ ఒక అంశం, ప్రభుత్వానికి అప్పులు ఇవ్వడానికి బ్యాంకులన్నీ కలిసి ఒక కన్సార్టియంగా ఏర్పడి దాని నుంచి అప్పులు ఇస్తాయి. అంతేకాని ఒక్కొక్క బ్యాంక్ దగ్గరికి వెళ్ళి తాకట్లు పెట్టి ఇంకోటి చేసి అప్పులు తెచ్చుకోవాల్సిన అవసరం కానీ ఆ పద్ధతి కానీ ప్రభుత్వానికి ఉండదు అని అధికార వర్గాలు చెప్తున్నటువంటి మాట. అలాగే తాకట్టు పెట్టాలి అంటే సచివాలయం ఎందుకు, ఇంకా చాలా భవనాలు ఇంతకంటే చాలా పెద్దవి, ఇంతకంటే ఆకర్షణీయమైనవి, విలువైనవి కూడా ఉన్నాయి. అటువంటప్పుడు అందరి దృష్టిని ఆకర్షించే సచివాలయాన్ని పెట్టి తత్తే చావటం ఎందుకుంటుంది? అది జరగలేదు. దాన్ని కావాలని కథనం ప్రచురించారు. దానికి ఆ రోజే మేము ఖండిస్తూ సిఆర్డిఏ నుంచి ఒక ప్రకటన చేసిన వాళ్ళు వే సరిగ్గా వేయలేదు. రెండోది, వాళ్ళు ఏం తర్వాత దాన్ని అంత ఫోకస్లో పెట్టలేదు అనేది కూడా చూడండి అని అధికారులు అంటారు. ఇప్పుడు అటువైపున బలపరిచే వాళ్ళు ఏమంటారు, మేము ఇన్ని రాసినా కానీ వాళ్ళ పత్రికలు ఎందుకు ఖండించలేదు, ఆ అంశం ఎందుకు చెప్పలేదు అని అంటారు. ఇప్పుడు సిఆర్డిఏ కూడా ఒక ప్రకటన చేసింది, వివిధ రూపాల్లో తాము ఎన్ని వేల కోట్లు, ఒక అంటే వేలు అంటే మరి పదివేలు అలా కాదు, రెండు వేలు, పదిహేను వందలు ఇట్లా లెక్కలు కూడా నేను ఇంకోసారి చెప్తాను, నా ప్రశ్న ఒకటి నా దగ్గర ఉంది. ఇలా చేశాము, అంతేగాని మేము సచివాలయాన్ని తాకట్టు పెట్టలేదు. ఈ సమాచారం తప్పు ప్రచురించినందుకు మేము ప్రెస్ కౌన్సిల్ కూడా ఫిర్యాదు చేస్తామని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
ఇకపోతే హెచ్ఎఫ్డిసి వాళ్ళు మా దగ్గర అలాంటి అప్పు ఏమీ లేదని కూడా వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు ఇది ఇది ఇప్పటికీ దీన్ని ఇలా తీసుకోవాలి. ఇంకా దీని మీద దీని ఖండనలు ఆధారాలు ఏమైనా వస్తే మాకు అధికారులే చెప్పారు, అందుకే మేము వార్త ఇచ్చామని వాళ్ళు కూడా అంటున్నారు. అంతకుముందు వాళ్ళు ఇచ్చిన అనేక వార్తలు నిజమయ్యాయి కదా, ఇది కూడా నిజం కావచ్చు. అటువంటిప్పుడు ముందే ఎందుకు కొట్టేస్తారు? కొట్టేయడము నిజం అనుకోవడం అది సమస్య కాదు. వాస్తవాలు ఏంటి, అలా జరుగుతుందా జరగదా, జరిగిందా, ముఖ్యంగా జరిగిందా అంటున్నారు కాబట్టి జరుగుతుందంటే వేరే విషయం. సరే, కొడాలి నాని లాంటి వాళ్ళు వాళ్ళ స్టైల్లో అసలు సచివాలయం తాకట్టు పెట్టకూడదని ఎక్కడన్నా ఉందా? ప్రభుత్వానికి డబ్బులు ఇవ్వాలంటే ఏదో ఒకటి తాకట్టు పెట్టాలి కదా, సచివాలయం ప్రభుత్వానికి కాదా, అంబేద్కర్ ఏమైనా రాశారా, ఇలా అంటున్నారు. ఇది మరి ఆయన దూకుడుగా కావాలని మాట్లాడా, పార్టీ ఏ మాట్లాడించిందా, లేకపోతే అలా మాట్లాడడం ద్వారా సందేహం కలిగింది కదా. మరి ఇప్పుడేమో హెచ్ఎఫ్డిసి కూడా లేదంటుంది కాబట్టి హెచ్డిఎఫ్సి కాబట్టి ఇక్కడ అప్పు తీసుకోలేదు అని వీళ్ళు ఏ బ్యాంక్ పేరు చెప్పారో ఆ బ్యాంక్ చెప్తుంది కాబట్టి ఆ కథనం మరిన్ని ఆధారాలు లేకపోతే మరిన్ని కోణాలు చూపిస్తే తప్ప మనం నిజం కాదేమో అనే అనుకోవాలి, నిజం కాదనే అనుకోవాలి. ఆ తర్వాత ప్రభుత్వం కూడా ఇలా మాట్లాడే వాళ్ళను తగ్గించాలి. అప్పులు వాటి మీద ఉన్న వివరాలు అసలు ఒకసారి చెప్పేస్తే ఈ గొడవ కూడా లేకుండా పోతుంది. అప్పులు భారీగా లక్షల కోట్లలో ఉన్నాయనేది నిజమైనప్పుడు ఇంకా దాని మీద కొత్తగా ఇప్పుడు సంచలనం కూడా ఏమి ఉండదు. కానీ సచివాలయాన్ని పెట్టారు, తాకట్టు పెట్టారు అంటే ఇదంతా ఒక మైండ్ గేమ్. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇటువంటి తీసుకొస్తున్నారు, వీటి ద్వారా లేనిపోని వాతావరణం సృష్టించి బదనాం చేస్తున్నారు అనేది అధికార పార్టీ చేసే విమర్శ, ప్రత్యారోపణ. దీని మీద మరింత సమాచారం మరిన్ని వర్గాల నుంచి కూడా మనం సమీకరిద్దాం. అట్లాగే మిత్రులు కూడా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా సోషల్ మీడియాలోనో మీడియాలోనో ఒక కథనం వచ్చినంత మాత్రాన వెను వెంటనే ఇంకా అది నిర్ధారణ అయిపోయినట్టు దాని ఆధారంగా మాట్లాడేసేయాలి, ఖండించాలి లేదా ధృవీకరించాలి అవసరమేం లేదు. దాన్ని ధృవీకరించుకునే వరకే చేసుకున్న తర్వాతే మాట్లాడవచ్చు మనం. వేరే కోణాలు కూడా ఉండొచ్చు. అలాగే ఒకరు ఖండించినంత మాత్రాన అది నిజం కాదని కూడా మనం ఏం నిర్ధారణకు రానవసరం లేదు. కానీ ఇప్పటికైతే ఎవరైతే ఇచ్చారంటున్నారో వాళ్ళు మేము ఇవ్వలేదు అని చెప్తున్నారు కాబట్టి మనం వాళ్ళ మాటను తీసుకోవాల్సి ఉంటుంది. ఒక లాజిక్ కూడా కన్సార్టియమే ఇస్తుంది కానీ ఇలా విడివిడిగా అప్రోచ్ కాము అనే మాట ఒకటి వాళ్ళు చెప్తుంది. ఎవరైనా వేరే ఉంటే చెప్తే దాన్ని కూడా నేను తీసుకోవడానికి సిద్ధం. మూడవది, పెద్ద పెద్ద భవనాలు అనేక ఆస్తులు ఉన్నప్పుడు దీన్నే ఎందుకు పెట్టాలి, అవసరమా, దాని ప్రభావం మాకు తెలియదు అని కూడా అంటున్నారు. అది కూడా ఆలోచించాల్సిన అంశమే. బహుశా మరి ఇప్పుడు మళ్ళీ ఆ పత్రిక ఎవరైతే ఈ కథనం మొదటి ఇచ్చారో వాళ్ళు మళ్ళీ ఏమిస్తారో మనం చూద్దాం. అసలు ఇస్తారా, ఇవ్వాలనుకుంటారా లేదా, అది కూడా వాళ్ళ ఇష్టం.